హలో అండి, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి హెల్దీ స్వీటు. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టెన్ అంటే టెన్ మినిట్స్లో హెల్దీగా గోధుమ పిండి అండ్ బెల్లంతో జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి కూడా బాగా నచ్చుతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు గీ వేసుకొని బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి రబ్ చేసుకుంటూ. స్వీట్ అయినా సరే పించ్ ఆఫ్ వరకు సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నెయ్యి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మీరు ఒక్కసారి ఈ స్వీట్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు వరకు పుట్నాల పప్పులు వేసుకోవాలి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం నాలుగైదు ఇలాచి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎండు కొబ్బరి ప్లేస్లో మనకి బయట ప్యాకెట్లు దొరుకుతాయి కదా, డెసికేటెడ్ కొబ్బరి పౌడర్ అని, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసిన తర్వాత గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకొని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కొంచెం పొడిపిండి చల్లుకొని, మరీ మందంగా కాదు మరీ పల్చగా కాదు, మనం చపాతీలు ఎలా చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఐదు వరకు వచ్చాయి. వీటిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని హాఫ్ కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకొని ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇందులోకి కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయండి స్వీటు. ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీల్ని ఇందులోకి వేసి పూరిలాగా పొంగే వరకు కలర్ వచ్చే వరకు కాకుండా జస్ట్ అలా వేసి టర్న్ చేసుకొని వెంటనే తీసేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా అంతా కవర్ అయ్యేటట్టుగా బాగా డిప్ చేసేసుకొని వెంటనే తీసేసుకోవాలి. ఎక్కువ నానబెట్టే పని కూడా లేదండి, మనము ఎప్పటికప్పుడే ఇలా డిప్ చేసేసుకొని తీసేసుకోవడమే. మనం చేసుకున్న పూరీలన్నింటినీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని డిప్ చేసేసుకోవాలి. మనకి ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు దీని మీద మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుట్నాల పౌడర్ని చల్లుకోవాలి. ఇలా రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రోల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా రుచిగా ఉంటుంది. లోపల స్టఫింగు, పైన జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మరి రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.